తెలంగాణలో వికలాంగులు, మంచానికే పరిమితమైన వాళ్ళు, వీల్ చైర్కి పరిమితమైన వాళ్ళు మంత్రికి వెళ్ళి కలిసి వాళ్ళ సమస్యల గురించి చెప్పుకున్నారు. ఎందుకంటే ప్రతి నెల 15,000 ఇవ్వమని పెంచి సాయం చేయమని మంత్రిని అడగటానికి వికలాంగులు అందరూ కలిసి వెళ్ళారు. ఆ మంత్రి ఏం చెప్పాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. Aasara ఛానల్ని లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మంత్రి Adluri Laxman Kumar తీవ్ర వైకల్యంతో బాధపడుతున్న వికలాంగులకు ప్రతి నెల 15,000 ఇచ్చేటట్టు జియో వచ్చిన తర్వాతనే మంత్రి తిరిగి వికలాంగులకు మళ్ళీ కలుస్తానని హామీ ఇచ్చారు. మంత్రి ఉన్న నివాసంలో హైదరాబాద్లో వెళ్ళి అక్కడ కలిశారు మంత్రిని. ఎందుకంటే ప్రతి నెల మాకు డబ్బులు పెంచుతామని చెప్తూ ఇంతవరకు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్లో ఇంతవరకు డబ్బులు పెంచట్లేదని, ఇంత ఆలస్యం ఎందుకు చేస్తున్నారని మంత్రిని గట్టిగానే అడగటానికి వెళ్ళారు. మంత్రి ఏం చెప్పారంటే, పూర్తి వైకల్యంతో కలిగిన వాళ్లకు ప్రతి నెల 15,000 వచ్చేటట్టు చేసిన తర్వాతనే నేను మళ్ళీ మీకు కలుస్తానని వాళ్లకు మాట ఇచ్చారు. పూర్తి వైకల్యంతో కలిగిన వికలాంగులకు అందరికీ వాళ్ళతో సమావేశం అయినప్పుడే ఫోన్ చేసి ప్రభుత్వ శాఖలో వికలాంగులకు సంబంధించిన అనిత రామచంద్రతో మాట్లాడి వీళ్ళ సమస్యలపైన పూర్తి డీటెయిల్స్ కనుక్కొని ఒక నివేదిక ఇవ్వమని అడిగారు. పక్క రాష్ట్రంలో ఇస్తున్నట్టు నెలకు 15,000 పూర్తి వైకల్యంతో ఉన్న వాళ్లకు ఇస్తున్నట్టు ఇక్కడ కూడా అమలు చేయాలని మంత్రి అట్లూరిని అడిగారు. వికలాంగులు అందరూ కలిసి మంచానికే పరిమితమైన వాళ్ళకు కూడా ఇవ్వాలని, వీల్చైర్లో ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వాలని మంత్రిని అడిగారు. మంత్రి వీటిపైన సానుకూల స్పందన ఇచ్చి వీటిపైన జియో వచ్చేదాకా నిర్ణయం తీసుకుంటానని అడిగారు. జియో ఎట్లాగైనా తెచ్చి మీకు ప్రతి నెల 15,000 వచ్చేటట్టు ఇప్పిస్తానని మాట ఇచ్చారు. ముఖ్యమంత్రిని కూడా ఒప్పించి మీకు త్వరలోనే మంచి గుడ్ న్యూస్ చెప్తానని చెప్పారు. త్వరలోనే అమలు చేయాలని మంత్రిని అట్లూరిని అందరూ సభ్యులు అడిగారు గట్టిగానే.